అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్న మరి నడుము లూజుకి నాలుగు ఇంచులు యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ పెట్టుకున్నప్పుడు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది, కానీ నడుము లూజు ముప్పై రెండు ఇంచులు ఉన్న వాళ్ళకు చెస్ట్ లూజు ముప్పై ఆరే ఉండదు కదా, కొంతమందికి ముప్పై ఏడు ఉంటుంది, ముప్పై ఎనిమిది ఉంటుంది, కొంతమందికి నలభై ఇంచులు కూడా ఉంటుంది. మరి అట్లా నలభై ఇంచులు వచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా నలభై ఇంచులు పెట్టేసుకోవచ్చా? Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా ఏ సైజు వాళ్ళకి ఎంత మెజర్మెంట్ పెట్టాలి, నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి, వెనకాల డీప్ ఎంత పెడుతున్నప్పుడు ఈ నెక్ షోల్డర్ని మనం ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది మీరు నిన్నటి క్లాస్ నిన్నటి వీడియోలో మొత్తం కూడా క్లియర్గా చూపించిన కదా. ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల కస్టమర్కి బ్లౌజు భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే భుజాలు జారొద్దు అట్లాగని చెప్పేసి పట్టినట్టుగా లేకుండా ఉండాలి అంటే సో బ్లౌజ్ అనేది భుజం చివరన ఉండదు, భుజం చివర దాటేసి వెళ్ళిపోతుంది. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఆ బ్లౌజ్ భుజాల పైన అసలే నిలబడదు. సో ఇప్పుడు అదే మెజర్మెంట్ని యూజ్ చేసుకొని మనకి ఇక్కడ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఎట్లా కట్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ లైనింగ్ పైన చూపిస్తాను మీకు. ఏంటంటే ఆ క్లా ఆ వీడియో చూసిన వాళ్ళకి ఒక కటింగ్ అంటే లైనింగ్ పైన కట్ చేసి చూపిస్తే ఇంకా క్లారిటీ వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్ వరకు మీకు మెయిన్ ఏంటంటే బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ని పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి నెక్ షోల్డర్ అదంతా కూడా ఎలా పెడుతున్నాము, ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో లైనింగ్ పైన ఫస్ట్ బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఓపెన్స్ వచ్చేసి అటువైపునకు పెట్టేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది మడతలు అట్లా లేకుండా నీట్గా ఐరన్ చేసి పెట్టేసుకోండి. కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ చివరి వరకు ఎక్స్టెండ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కొలత జాకెట్ తీసుకొని ఈ కొలత జాకెట్ ఇట్లా రివర్స్ వచ్చేలాగా పెట్టి ఈ భుజం మధ్యలో టేప్ అనేది పెట్టేసుకోవాలి. ఈ డాటు చివర ఇక్కడ వరకు బ్లౌజ్ని ఇలా కొంచెం స్టిఫ్గా వచ్చేలాగా పట్టేసుకోవాలి. ఇలా పదమూడున్నర వస్తుంది ఈ బ్లౌజ్కి. మీ మెజర్మెంట్ ఎంత వస్తే ఆ మెజర్మెంట్ని ఇక్కడ పెట్టేసుకుంటాం. సపోజ్ ఇప్పుడు ఇదే మెజర్మెంట్ అనుకోండి, పదమూడున్నర బ్లౌజ్ లెంత్ వస్తుంది. ఒక వన్ ఇంచ్ యాడ్ చేయాలి, కింద పైన ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగున్నర వచ్చేలాగా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం కింద నడుము లూజు మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు నడుము లూజు వచ్చేసి నేను ఇక్కడ ముప్పై రెండు ఇంచులు తీసుకుంటున్నాను. మీ నడుము లూజు ఎంత ఉంటే ఆ మెజర్మెంట్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లో మనకి ఇక్కడ నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ ముప్పై రెండు వరకు టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. మనకి తీసుకున్న నడుము లూజులో సగం వస్తుంది. ఎంత వచ్చింది? పదహారు ఇంచులు. ఇప్పుడు ఈ పదహారు ఇంచుల వరకు మళ్ళీ ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ముప్పై రెండులో నాలుగో భాగం వస్తుంది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ఎనిమిది ఇంచులు అనేది ఈ ఫోల్డింగ్ దగ్గర సమానంగా వచ్చేలాగా పెట్టేసుకొని టేపు ఎడ్జ్ ఎక్కడ వరకు వస్తుందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి బ్లౌజ్ వెనకాల డాట్ వేయడం కోసం ఖచ్చితంగా వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. వన్ ఇంచ్ కంటే తక్కువ ఏ మాత్రం తీసుకోవద్దు.
తర్వాత ఇక్కడ నుంచి మీకు కావాలి అంటే ఒకటిన్నర ఖర్చు పెట్టవచ్చు, లేదంటే రెండు ఇంచులు పెట్టవచ్చు. ఒక రెండు ఇంచులు అయితే నేను ఇప్పుడు పెడుతున్నాను. ఇది నడుము లూజ్ అనమాట మార్కింగ్ చేసుకునే విధానం. తర్వాత చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. అయితే చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకునే కంటే ముందు బ్యాక్ నెక్ డీప్ ఎంత పెడుతున్నారు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు నిన్నటి వీడియోలో చెప్పిన వెనకాల డీప్ ఎంత పెడుతున్నాము దాన్ని బట్టి నెక్ షోల్డర్ చంకడోన్ అనేది మారుతుంది. సో ఇక్కడ చెస్ట్ లూజ్ ఎక్కడ పెట్టుకోవాలి, మరి ఇంత మెజర్మెంట్ దగ్గర ఎక్కడ పెడతామంటే చంకడోన్ ఎక్కడైతే వస్తుందో ఆ చంకడోన్ దగ్గర మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. సో చంకడోన్ ఎక్కడ వరకు వస్తుంది అనేది తెలుసుకోవాలి అంటే ఫస్ట్ నెక్ షోల్డర్ పెడితే ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. సో దానికి తెలుసుకోవాలి అంటే ఫస్ట్ నెక్ డీప్ ఎంత ఉంది అనేది తెలుసుకోవాలి. అందుకోసం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వెనకాల డీప్ ఎంత ఉంది అనేది చూద్దాం. ఇప్పుడు నేను వెనకాల డీప్ కోసం ఏ విధంగా చెప్పినా మీకు నిన్నటి వీడియోలో ఒక one inch, two inches, three inches, four inches వరకు నెక్ డీప్ పెట్టాలి అనుకుంటే అప్పుడు మీకు ఇక్కడ నెక్ షోల్డర్ పెడితే ఏ విధంగా పెడతామంటే కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఒక్కొక్కరికి పద్నాలుగు వస్తుంది, పదిహేను వస్తుంది, పదహారు వస్తుంది, ఎంత వస్తుందో చూసుకొని దాంట్లో సగాన్ని పెట్టాలి. సపోజ్ ఇప్పుడు ఒక పదహారు వచ్చింది అనుకోండి, దాంట్లో సగం వచ్చేసి ఎనిమిది ఇంచులు అవుతుంది. ఇప్పుడు ఎనిమిది ఇంచులు ఏదైతే వచ్చిందో ఈ ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ చంకడం కోసం ఎనిమిది ఇంచులు పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఏదైతే లైన్ వచ్చిందో మార్కింగ్ ఇక్కడ ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర మనం చెస్ట్ లూజ్ అనేది పెట్టుకుంటాం. ఏది ఒక నాలుగు ఇంచుల నెక్ డిప్ వరకు పెడుతున్నప్పుడు, ఒకవేళ ఐదు ఇంచుల నెక్ డిప్ దగ్గర నుంచి ఒక ఎనిమిది ఇంచుల వరకు పెడుతున్నాము అంటే అప్పుడు చంకడం వచ్చేసి దాదాపు ఆరు పావు లేదంటే ఆరున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది చంకడం. అయితే ఆరు పావే అందరికి సరిపోతుంది. కొంచెం లావు ఎక్కువ నలభై ముప్పై నాలుగు ముప్పై ఆరు నడుము లూజ్ అట్లా ఉంది అంటే వాళ్ళకి చంకడం ఆరున్నర ఇంచులు పెట్టేసుకుంటాం, నలభై నడుము లూజు ఆ టైప్లో ఉంటే. లేదు ముప్పై రెండు ముప్పై ఈ టైప్లో ఉంది అంటే ఆరు పావు ఆరు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు బాగా సన్నంగా ఉంటే. సో అదేది వెనకాల డీప్ అనేది ఐదు నుంచి ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు. ఇంకా తొమ్మిది ఇంచులు తొమ్మిది కంటే ఎక్కువ డీప్ ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే చంకడం ఆరు ఇంచులు పెట్టుకుంటాం. ఆరు ఇంచులు ఎక్కడైతే వస్తుందో ఇక్కడ మనం చెస్ట్ లూజ్ అనేది పెట్టుకుంటాం. ఇప్పుడు వీళ్ళకి ఏం చేస్తున్నా అంటే వెనకాల డీప్ నేను పది ఇంచులు పెడుతున్నాను. సో పది ఇంచులకి ఒక పావు ఇంచు యాడ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే మొత్తం కుట్టేసరికి మన ఖర్చులు పోను పది ఇంచులు రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకు ఈ పది ఇంచుల డీప్ తీసుకుంటున్నాము అంటే చంకడౌన్ వచ్చేసి మనం ఆరు ఇంచులు వచ్చేలాగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఈ చంకడౌన్ ఆరు ఇంచులు ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. అయితే చెస్ట్ లూజ్ కూడా మీ దగ్గర ఎంత ఉంది బాడీ ప్రకారంగా చూసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నడుము లూజు ప్రకారంగా పెడుతున్నాను. తీసుకున్న నడుము లూజుకి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటాం. అయితే నాలుగు ఇంచులు ఎప్పుడు యాడ్ చేసుకోవాలి మనము, వెనకాల ఈ విధంగా తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ డీప్ వేస్తున్నప్పుడు నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు ఎంత వచ్చింది మనకు, మొత్తం ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఇంచులో మనకి ఇక్కడ నాలుగో భాగాన్ని పెట్టేసుకుంటాం. సో ముప్పై ఆరు ఎక్కడ వరకు వచ్చింది, ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. సో టేప్ను ఒకసారి ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకోండి. మనకి చెస్ట్ లూజ్లో సగం వచ్చేస్తుంది.
పద్దెనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ పద్దెనిమిది ఇంచుల వరకు ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు వస్తుంది. ఈ లైన్ ఏదైతే ఉందో లైన్కి సమానంగా పెట్టండి టేపు. ఈ తొమ్మిది ఇంచులు అనే క్లాత్ ఫోల్డింగ్ దగ్గర ఉండాలి. ఈ విధంగా ఇట్లా వచ్చేలాగా పెట్టి ఈ చివరన మార్కింగ్ చేసుకుందాం. కింద ఖర్చు కోసం ఏదైతే పెట్టినామో అదే రెండు ఇంచులు ఈ చివరన మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్న మరి నడుము లూజుకి నాలుగు ఇంచులు యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ పెట్టుకున్నప్పుడు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది, కానీ నడుము లూజు ముప్పై రెండు ఇంచులు ఉన్న వాళ్ళకు చెస్ట్ లూజు ముప్పై ఆరే ఉండదు కదా. కొంతమందికి ముప్పై ఏడు ఉంటుంది, ముప్పై ఎనిమిది ఉంటుంది, కొంతమందికి నలభై ఇంచులు కూడా ఉంటుంది. మరి అట్లా నలభై ఇంచులు వచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా నలభై ఇంచులు పెట్టేసుకోవచ్చా, లేదంటే దాంట్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అంటే మనం డీప్ నెక్ పెడుతున్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఫుల్ మొత్తం బాడీ ప్రకారంగా చెస్ట్ లూజ్ తీసుకున్నప్పుడు వెనకాల డీప్ అనేది ఇట్లా పెంచినా కొద్దిగా ఈ చెస్ట్ లూజ్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది ఒక్కొక్కల సైజుని బట్టి ఒక్కొక్కలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. సో అదంతా కూడా మన ఆన్లైన్ క్లాసెస్లో నేను క్లియర్గా నేర్పిస్తున్నానండి. సో ఈ బ్లౌజెస్ వరకు వచ్చి మీకు కంప్లీట్గా డెప్త్గా నేర్చుకోవాలి, ఇట్లాంటి మిస్టేక్స్ అన్నీ రాకుండా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మన vedhatailors యాప్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఒక లింక్ అయితే వస్తుంది. ఆ లింక్ ప్రకారంగా మీరు ఇన్స్టాల్ చేసుకొని
తర్వాత ఈ యాప్ పైన ఒకసారి క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీకు అడ్వాన్స్డ్ బ్లౌజ్ కోర్స్ అని చెప్పి ఇక్కడ టూ థౌజండ్ త్రిబుల్ నైన్ రూపీస్ది చూపిస్తుంది కదా, ఇక్కడ బై నో పైన ట్యాప్ చేయాలి. చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఒకసారి పైకి స్క్రోల్ చేసుకోండి. ఇలా కొద్దిగా పైకి స్క్రోల్ చేసుకోండి. ఇక్కడ రీడ్ మోర్ అని ఉంటుంది, దీనిపైన ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ మనం ఈ కోర్సులో ఏమేమి నేర్పిస్తున్నాము అనేది కంప్లీట్ డీటెయిల్స్ తెలుగులో ఇంగ్లీష్లో ఉంటాయి. ఇది ఒకసారి నీట్గా చదువుకోండి. చదువుకున్న తర్వాత ఈ ఇంటూ మార్క్ నొక్కేసేయండి. తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసేస్తే ఇక్కడ ఇదిగోండి పేమెంట్ అమౌంట్ చూపిస్తుంది త్రీ థౌజండ్ నైంటీ వన్. యాక్చువల్గా eight thousand ninety two rupees దీని ప్రైస్. సో ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. కూపన్ అయితే తీసుకున్నాను అనమాట నేను. So coupon ten percent discount ఉంది. ఒకవేళ కూపన్ లేకపోతే ఈ కింద త్రీ థౌజండ్ నైంటీ వన్ ఉంది కదా, I'm interested అని కొట్టేసేయాలి. ఇప్పుడు నా దగ్గర కూపన్ ఉంది కాబట్టి నేను కూపన్ పైన ట్యాప్ చేస్తున్నాను. సో కూపన్ కోడ్ అప్లైడ్, నాకు ఇక్కడ డిస్కౌంట్ వచ్చేసింది టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇలా వచ్చిన తర్వాత I'm interested నొక్కేసేయాలి. నొక్కిన తర్వాత ఇదిగోండి మనకు ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. డన్ నొక్కేసేయండి. తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి టెక్స్ట్ మెసేజ్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లింక్ ఉంటుంది. లింక్ పైన క్లిక్ చేయాలి. తర్వాత ఈ బాక్స్లో క్లిక్ చేసుకొని కంటిన్యూ నొక్కేసేయాలి. పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. ఇదిగో మనకి గూగుల్ పే, ఫోన్పే, మీరు ఎలా పే చేస్తే అలా. నేను ఇప్పుడు ఫోన్పే సెలెక్ట్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలా డైరెక్ట్ ఫోన్పేలోకి వెళ్ళిపోతుంది. మనం పేమెంట్ అనేది చేసేసుకోవచ్చు.
మీకు ఈ కోర్సు యూజ్ అవుతుంది అనుకుంటే పర్చేజ్ చేసుకొని మీరు ఈ క్లాస్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి నడుము లూజు, చెస్ట్ లూజు, ఖర్చులు అదంతా కూడా అయిపోయింది. పనిలో పనిగా వెనకాల డీప్ కూడా నేను ఇక్కడ మార్కింగ్ చేసిన. వెనకాల డీప్ ఎంత ఉందో దానికి పావించు కలిపి పెట్టుకోండి మర్చిపోకుండా. ఇప్పుడు మనకి నెక్ షోల్డర్ చంకడం మార్కింగ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇక్కడ మనకు నెక్ షోల్డర్ పెడుతుని ఎలా పెట్టుకుంటాము మీకు నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పిన. బాడీ పైన ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మనం తీసుకున్నప్పుడు దాంట్లో నుంచి వెనకాల డీప్ ఎంత పెడుతున్నామో దాన్ని బట్టి తగ్గించుకోవాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో నుంచి తగ్గించుకుంటూ రావాలి. మనం వెనకాల డీప్ ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి. ఇప్పుడు మనకి ఇక్కడ పది ఇంచులు పెడుతున్నాం. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. అంటే మనకేంది ఇక్కడ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఐదున్నర ఇంచులు వచ్చేలాగా ఇక్కడ పెట్టేసుకోండి. ఇది భుజం చివరిని వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది హ్యాండ్ జాయింట్ వస్తుంది, భుజానికి చివరి భాగాన్ని ఉంటుంది. ఇప్పుడు ఈ చివర నుంచి షోల్డర్ వెడ్త్ కోసం మూడు ఇంచులు తీసుకోండి. ఎవరికైనా కూడా ఈ మూడు ఇంచులు సరిపోతుంది. చాలా మంది అడిగినారు అన్న మూడు ఇంచులు ఎక్కువైపోతుంది కదా అని చెప్పి. ఈ మూడు ఇంచుల్లో ఇక్కడ షోల్డర్ ఏది హ్యాండ్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ మెడపట్టి కానీ పైపింగ్ కానీ వేయడానికి ఒక పావు ఇంచ్ వెళ్ళిపోతుంది. సో దాదాపుగా ముప్పావు ఇంచు తగ్గిపోయి రెండు పావు ఇంచుల షోల్డరే వస్తుంది. చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు నిన్నటి వీడియోలో, మూడు ఇంచులు అనేది మనకి ఎక్కువైపోతుంది కదా అని చెప్పి. మూడు ఇంచుల్లో మళ్ళీ అన్ని బోను మనకి రెండు పావు ఇంచులే మిగులుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్ కోసం ఉంటుంది, మూడు ఇంచులు షోల్డర్ కోసం ఉంటుంది. మొత్తం ఐదున్నర ఏదైతే ఉందో అదే ఐదున్నర ఇంచులను కింద మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఒకవేళ ఈ క్లాత్ అనేది మీరు ఎక్కువ తీసుకురనుకోండి, సపోజ్ ఐదున్నర కాకుండా ఒక ఆరు ఆ టైప్లో తీసుకురనుకోండి తెలియక, మీరు ఎంతైతే ఎక్స్ట్రా తీసుకుంటారో ఆ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ అంతా కూడా భుజం చివరికి దాటిపోతుంది, అప్పుడు భుజాలు జారిపోతాయి. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఎక్స్ట్రా ఎంత క్లాత్ అయితే తీసుకురో ఆ క్లాత్ మొత్తం చంక చుట్టూ కూడా బుడగలాగా మిగిలిపోతుంది. అందుకోసం మనకి డీప్ ఎంత పెడుతురు, వాళ్ళ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉంది, దాని ప్రకారంగా బండ గుర్తుల కింద ఈ విధంగా పెట్టుకుంటాం. మీకు ఇక్కడ డౌట్ కూడా రావచ్చు, అన్న ఇట్లా బండ గుర్తులు కాదు, ఒక్కొక్కరు షోల్డర్ మెజర్మెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక పదహారు ఇంచుల షోల్డర్ ఉంది, ఆ పదహారు ఇంచుల షోల్డర్ ఉన్న వాళ్ళకి ఇలా బండ గుర్తు కాకుండా పక్కాగా ఎలా పెట్టుకోవాలి, మరి ఇప్పుడు ఇంత డీప్ పెట్టినప్పుడు ఎంత మేర తగ్గించుకోవాలి అనేది కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే దీనికి సంబంధించి కూడా నేను ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో జాయిన్ అవ్వండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనకు ఈ చంక డబ్బా షేప్ ఏదైతే వచ్చిందో దీంట్లో మనకు చంక రౌండ్ మార్కింగ్ చేసుకుంటాం. ఇంక ఇదంతా మీకైతే తెలుసు. చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకుంటాం క్రాస్గా. నడుము లూజు ముప్పై రెండు ఇంచులు కాబట్టి ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే ఒకటి పావు ఇంచు వచ్చేలాగా తీసేసుకుంటాం. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. దీనికోసం కర్వ్ స్కేల్ తీసుకోండి. పైన లైను, కింద లైను, మధ్యలో మార్కింగ్ మూడు కూడా టచ్ అయ్యేలాగా స్కేల్ని పెట్టేసుకోండి ఇట్లా. ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ చేసిన తర్వాత వెనకాల డీప్ దగ్గర బ్రాడ్నెస్ తీసుకుంటాం. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఇక్కడ రెండున్నర ఇంచులు వచ్చింది. ఇదే రెండున్నర ఇంచులు అనేది కింద పెట్టొద్దు, అది ఏమవుతుంది అంటే వీ నెక్ లాగా అయిపోతుంది. వెనకాల డీప్ అనేది రౌండ్గా రాదు, ఇట్లా కొంచెం వీ నెక్ లాగా వస్తుంది. అట్లా రాకుండా ఉండాలంటే కింద బ్రాడ్నెస్ పెంచాలి. అయితే అనుకోవచ్చు బ్రాడ్నెస్ పెంచితే భుజాలు జారుతాయి కదా అని చెప్పి. మీరు కింద బ్రాడ్ పెంచడం వల్ల భుజాలు జారదు, ఈ నెక్ పెడుతూ పెంచడం వల్ల భుజాలు జారుతుంది. అందుకే ఏం చెప్పినా ఐదున్నర ఇంచుల కంటే ఎక్కువ తీసుకురనుకోండి, అప్పుడు ఈ బ్లౌజు భుజం చివర ఉండకుండా భుజం చివర దాటేసి వెళ్ళిపోయి అప్పుడు ఖచ్చితంగా భుజాలు జారుతుంది. అదేంది, మీరు నెక్ పెడుతూ షోల్డర్ పెడితే ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి నెక్ పెడుతూ తీసుకోవాల్సినంత తీసుకొని కింద బ్రాడ్ పెంచితే మాత్రం భుజాలు జారదు. అయితే బ్రాడ్ ఎంత పెంచాలి ఖచ్చితంగా అంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి.
రెండున్నర ఏదైతుందో దీనికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మూడు ఇంచులు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది దీంట్లో చేంజెస్ చేయాల్సిన పని లేదు. మీకు ఒకవేళ ఈ బ్రాడ్నెస్ ఇంకెక్కువ కావాలి అంటే మూడు పావు ఇంచులు పెట్టండి, మూడున్నర ఇంచుల వరకు కూడా పెట్టండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మూడున్నర ఇంచుల వరకు పెట్టినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. మరీ బ్రాడ్నెస్ తీయాలి అంటే అప్పుడు ఇక్కడ నెక్ షోల్డర్ పెడుతూ తగ్గించుకుంటాం అనమాట. అది ఏమంటే వెనకాల వీపంతా కనిపించేలాగా బ్లౌజ్ రెడీ అవుతుంది. షోల్డర్ పెడుతూ కూడా తగ్గిస్తాం దాంట్లో. ఇప్పుడు ఇదిగోండి, డీప్ బ్రాడ్ ఎంత పెంచినామో బ్రాడ్ దగ్గర నుంచి పైన నెక్ పెడుతూ వరకు మార్కింగ్ చేసుకోండి. డబ్బా షేప్ వస్తుంది. మీకు నచ్చిన షేప్ పెట్టేసుకోండి. నేను జస్ట్ రౌండ్ షేప్ చూపిస్తున్నా. అయితే ఇక్కడ వెనకాల షేప్ పెట్టాలి అనుకుంటే నెక్ డిజైన్స్ vedhatailors అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు డీప్ నెక్ వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ పెట్టవచ్చు, బోట్ నెక్ వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ పెట్టవచ్చు అనేది మన వీడియో వస్తుంది. ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఒక పది పన్నెండు రకాల నేను డిజైన్స్ చూపించిన దాని ప్రకారంగా పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నెక్ దగ్గర కొంచెం తగ్గిస్తాం, మీకు అందరూ కూడా తెలుసు కదా. ఎందుకంటే ఇక్కడ మనకి వెనకాల వీపుకు పట్టిలా ఉంటుంది, కొంచెం తగ్గించాలి ఖచ్చితంగా. తర్వాత డాట్ కూడా వేసుకుందాం. ఖర్చు వదిలిపెట్టేసి ఇక్కడ వరకు తీసుకోండి. ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచుల వరకు టేప్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. టేపు ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని, మార్కింగ్ చేసుకునే దగ్గర స్ట్రైట్ ఒక మార్కింగ్ చేసుకుంటాం. డాట్ పొడవు ఒక నాలుగు నాలుగున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ డాట్ వెడల్పు కోసం ఆల్రెడీ ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ అనేది ఇక్కడ డివైడ్ చేస్తాం. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అటువైపున, హాఫ్ ఇంచ్ ఇటువైపున డివైడ్ చేసుకొని పై వరకు మార్కింగ్ చేసుకోవాలి. రన్నర్ వీల్తో రన్ చేసుకోండి. మీకు డాట్స్ రెండు ఈక్వల్గా వచ్చేస్తాయి, అచ్చులు పడతాయి కాబట్టి ఈక్వల్గా వేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత కొంచెం ఈ చివరన హాఫ్ ఇంచ్ క్రాస్ తీస్తాం. ఇదంతా కూడా మీకు తెలుసు కదా. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునే విధానం, భుజాలు జారకుండా ఇక్కడ మనకి నెక్ షోల్డర్ పెడితే ఎంత తీసుకుంటున్నాం, తర్వాత ఈ పెడితే ఎంత తీసుకుంటున్నాం, దాన్ని బట్టి చంకడౌన్ కూడా మారుతుంది. వీళ్ళ మెజర్మెంట్ని బట్టి నెక్ షోల్డర్ పెడుతూ పెంచినప్పుడు చంకడౌన్ కూడా పెరుగుతుంది. చంకడౌన్ ఎక్కడైతే పెంచుతామో ఆ చంకడౌన్ పెంచిన దగ్గర మనం చెస్ట్ లూజ్ పెట్టుకుంటాం. సో మనకి బ్లౌజు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే చాలా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుందండి. సరే, అప్రాక్సిమేట్గా మేము నేర్చుకుంటామని బండ గుర్తుల కింద నేర్చుకున్నా కూడా మీరు ఒక కస్టమర్కి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ చేసుకోగలుగుతారు. కాకపోతే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, చంక దగ్గర సన్నగా బుడగలాగా మిగిలిపోవడం, చంక కింద ముడతలు రావడం, చంక టైట్గా పట్టేసినట్టు, చెస్ట్ దగ్గర ఒక గీతలాగా టైట్ గీతలాగా వచ్చేస్తుంది ఫస్ట్ హుక్ దగ్గర, అట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి అంటే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తుంటూ కస్టమర్ బ్లౌజెస్ కుడతా ఉంటే మీకు అనుభవంతోనే అదంతా కూడా వచ్చేస్తుంది. సో అదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వండి. మీకు క్లియర్గా నేర్పిస్తున్నాను. దాంట్లో మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ ఫొటోస్ అన్నీ కూడా నాకు పెట్టవచ్చు. తర్వాత మీరు అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అవన్నీ చూసి మీకు క్లియర్ చేస్తూ ఉంటాను. మీరు ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నారు, మీరు ప్రాక్టీస్ చేసే క్రమంలో ఏమేమి మిస్టేక్స్ వస్తున్నాయి, అవన్నీ కూడా నేను మీకు క్లియర్ చేస్తూ ఉంటాను అనమాట.
వేరే వేరే సైజులు మీరు కట్ చేసి ప్రాక్టీస్ చేస్తూ నాకు చూపించాల్సి ఉంటుంది. దాంట్లో కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని చివరి వరకు కట్ చేసుకుందాం. తర్వాత ఈ ఖర్చు కూడా అయితే ఇక్కడ ఖర్చు రెండు ఇంచులు పెడతాము. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసేయాలి. ఈ చంక దగ్గర ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. తర్వాత డాట్ వేసుకున్న మధ్యలో చిన్న ఘాటు పెట్టండి, మూడు చోట్ల అవసరం లేదు. మధ్యలో ఘాటు పెట్టండి. ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు దగ్గర కూడా ఘాటు పెట్టేసుకొని మీకు స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ వరకే సైడ్ జాయిన్ చేసుకోవాలని గుర్తుంటుంది. అయితే ఇప్పుడు మనకు లైనింగ్ వరకు అయితే కట్ చేసుకున్నాం. ఒరిజినల్ పైన కట్ చేసుకునే విధానం అయితే మీకు అందరూ కూడా తెలుసు. ఇది కూడా సేమ్, ఇదిగోండి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటాం. ఈ ఫోల్డింగ్ దగ్గర కింద కరెక్ట్గా పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఈ పీస్ వరకు కట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకుంటాం. నడుం బెల్ట్ వేసుకోవడం, డాట్ వేసుకోవడం ఇవన్నీ కూడా మీకు తెలుసు. మనకేంటంటే భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేసుకోవాలి, నెక్ పెడుతూ షోల్డర్ పెడితే ఎంత తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ వెనకాల డీప్ని బట్టి. అందుకోసం మీకు లైనింగ్ పైన కటింగ్ అనేది చూపించిన. వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకున్న ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకుంటే మీకు నేను వీడియో పెట్టంగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.